నమస్తే ఫ్రెండ్స్, నేను మీ Sravani Harsha. Welcome back to our channel. ఇవాళ మన కథ తల్లి చనిపోయి ఏడేళ్ళు అవుతున్నా కనీసం తండ్రిని పట్టించుకోని కొడుకు ఇప్పుడు తండ్రిని తనతో పాటు తీసుకెళ్లాలని ఎందుకు అనుకుంటున్నాడో తెలుసుకున్న తండ్రి తీసుకున్న నిర్ణయం ఏమిటి అనేది కథ ద్వారా మనం తెలుసుకుందామండి. కథని చివరి వరకు వినండి, నచ్చితే లైక్ చేయండి. ఈ కథ పైన మీ విలువైన స్పందనని కామెంట్ రూపంలో మాకు తెలియజేయండి. కొత్త వారు ఎవరైనా చూస్తున్నట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏంటి రఘురామయ్య, ఇవాళ తొందరగా వచ్చేసినట్టున్నావు పొలానికి అన్న పిలుపు విని వెనక్కి తిరిగి చూశారు రఘురామయ్య గారు. పిలిచింది పక్క పొలం ఆసామి రాఘవయ్య గారు. ఏం లేదు రాఘవయ్య, ఇంట్లో అయినా చేసేదేముంది, అందుకే పొద్దున్నే వచ్చేశాను అన్నాడు. అది సరే గాని నీ కొడుకు సుబ్రహ్మణ్యం నిన్ను హైదరాబాద్ తీసుకెళ్తాను వచ్చేయమంటున్నాడన్నావు కదా, మరి దాని గురించి ఏం ఆలోచించావు, ఏం నిర్ణయించుకున్నావు? వచ్చే వారం మీ వాడొస్తే హైదరాబాద్ వెళ్ళిపోతావా అని ప్రశ్నించాడు రాఘవయ్య. తల అడ్డంగా ఊపాడు రఘురామయ్య. ఏం ఈ వయసులో భార్య తోడు కూడా లేకుండా చేతులు కాల్చుకుంటున్నావు, ఇక్కడ మాత్రం ఎవరున్నారు నీకు? కొడుకు రమ్మని పిలుస్తున్నాడుగా, వెళ్ళిపోవచ్చుగా. అక్కడైతే కొడుకు కోడలు మనవలు అందరూ ఉంటారు, ఇక్కడ ఒంటరి బ్రతుకు ఏం బావుంది, వెళ్ళిపోయి హాయిగా కొడుకు దగ్గరుండక అన్నాడు రఘు రాఘవయ్య. నాకిక్కడ బాగానే ఉందిగా, ఉండడానికి ఇల్లుంది, చూసుకోవడానికి పొలం ఉంది, ఎన్నో ఏళ్లుగా ఈ ఒంటరితనం నాకు అలవాటైపోయింది, నాకు ఇలాగే బావుంది అన్నాడు రఘురామయ్య. నీకు అలవాటైపోయింది కాదనను, కానీ ఈ వయసులో ఎవరో ఒకరి తోడు అవసరం. కొడుకు రమ్మంటున్నాడు, హాయిగా అక్కడికి వెళ్ళి అందరితో కలిసి ఉండటం కన్నా ఈ వయసులో నీకు ఇంకేం కావాలి? సరేలే, నీ ఇష్టం, బాగా ఆలోచించుకో, నీ మనసు ఏం చెప్తే అది చెయ్యి అంటూ పొలం పనికి ఉపక్రమించాడు రాఘవయ్య. పొలంలో పని ముగించుకొని మధ్యాహ్నం భోజనానికి లేచారిద్దరు. చెట్టు కింద కూర్చొని తెచ్చుకున్న క్యారేజీలు ఓపెన్ చేశారు. భోజనం ముగించిన తరువాత రాఘవయ్య రఘురామయ్యతో ఇలా అన్నాడు. ఒక్కగానొక్క కొడుకు మాతో పాటు వచ్చేయమని రోజూ ఫోన్ చేస్తున్నాడు అంటున్నావు, అయినా నువ్వెందుకు పట్టించుకోవడం లేదో నాకు అర్థం కావడం లేదు. వచ్చే వారం కుటుంబంతో సహా వస్తాడంటున్నావు, వచ్చినప్పుడు మరీ అంత పట్టుదలకు పోకు. ఈ వయసులో ఒక్కడివే ఉండడం అంత మంచిది కాదు. ఏ రోజు ఎలాంటిదో మనకు తెలియదు కదా. ఇప్పుడు కాలు చెయ్యి ఆడుతున్నాయి కాబట్టి నీ పని నువ్వు చేసుకుంటున్నావు, ఎంత ఉడకేసుకు తినగలుగుతున్నావు. రోజులన్నీ ఇలాగే ఉండాలని లేదు కదా, బాగా ఆలోచించుకో అన్నాడు రాఘవయ్య. రఘురామయ్య ఆలోచనలో పడ్డాడు. నిర్లిప్తంగా చూస్తూ కూర్చున్నాడు.
నీ ప్లేస్లో నేనుంటే కొడుకు అడగ్గానే వెళ్ళిపోయేవాణ్ణి అన్న రాఘవయ్య మాటలకు అదోలా చూశాడు రఘురామయ్య. వాళ్ళింటి దగ్గర నాకెలా రోజు గడుస్తుంది చెప్పు? కొడుకు కోడలు ఆఫీసులకు వెళ్ళిపోతారు, పిల్లలు స్కూళ్ళకి వెళ్ళిపోతారు. అక్కడ నాకేం తోస్తుంది? ఎవరు తెలుసు ఎలా కాలక్షేపం అవుతుంది అన్నాడు కాసేపటి తర్వాత. నీ భార్య చనిపోయాక కొడుకు కోడలు ఇంటికి వెళ్ళిన నిన్ను వారు సరిగ్గా పట్టించుకోవడం లేదని అలిగి తిరిగి ఊరికొచ్చేశావు. ఇంకా నీకు వాళ్ళ మీద కోపం తగ్గలేదా? వాళ్ళ మీద నాకు కోపం లేదు. మరి కోపం లేకపోతే నీ కొడుకు అంతగా బతిమాలుతున్నాడు, వాళ్ళింటికి ఎందుకు వెళ్ళడం లేదు? ఈ రోజుల్లో అలాంటి కొడుకులు ఎక్కడున్నారు? తల్లిదండ్రుల్ని పట్టించుకోని కొడుకులే కనపడుతున్నారు ఎక్కడ చూసినా. నీ కొడుకు నీ బాధ్యత తీసుకుంటాను రమ్మని బతిమాలుతున్నాడు. మన ఊర్లోనే చూడు, ఎంతమంది కొడుకుల కోసం ఎదురు చూస్తూ కాలం గడుపుతున్నారో. ఎవ్వరైనా తమతో పాటు రమ్మని అడుగుతున్నారా? తీసుకెళ్ళడానికి వస్తున్నారా? కనీసం సంవత్సరానికి ఒకసారైనా చూడ్డానికి వస్తున్నారా? ఎవరి సంగతో ఎందుకు? నాకు ఇద్దరు కొడుకులున్నారు, కానీ ఏ ఒక్కరూ మమ్మల్ని తీసుకెళ్లే ఉద్దేశంలో లేరు. నేను నా భార్య ఈ వయసులో ఒంటరిగా కాలం గడుపుతున్నాం అన్నాడు రాఘవయ్య. ఆ మాటలకు రఘురామయ్య, నా భార్య చనిపోయి ఎనిమిదేళ్ళవుతుంది. నేను తిరిగి ఇంటికొచ్చేసి ఏడేళ్ళవుతుంది. ఈ ఏడేళ్లుగా వదిలేసిన కొడుకు ఇప్పుడెందుకు రమ్మంటున్నాడంటావు అన్నాడు రఘురామయ్య. ఆ మాటలకు రాఘవయ్య జరిగిందాన్ని తలుచుకుని పశ్చాత్తాపడుతున్నాడేమో, తప్పు తెలుసుకొని దాన్ని సరిదిద్దుకోవాలనుకుంటున్నాడేమో అన్నాడు. రఘురామయ్య నవ్వుతూ, సరేలే, వచ్చే వారం వాళ్ళొచ్చినప్పుడు చూద్దాం అనుకుంటూ అక్కడి నుంచి లేచి మళ్ళీ తిరిగి పొలం పనిలో పడ్డారిద్దరు. ఆ రాత్రి రఘురామయ్యకు కంటి మీద కునుకు పట్టలేదు. ఆరు బయట మంచం వేసుకొని పడుకొని ఆకాశంలోకి చూస్తూ ఆలోచిస్తుంటే గతమంతా తెరలు తెరలుగా ఆయన కళ్ల ముందు కదిలింది. రఘురామయ్యది అంత సంపన్న కుటుంబం ఏం కాదు. ఊర్లో చిన్న ఇల్లుంది. భార్య కట్నంగా తెచ్చిన ఎకరం పొలం, అది కూడా సరిగ్గా పండని బీడు భూమి. తను చేసే ప్రైవేటు ఉద్యోగంతో ఒక్కగానొక్క కొడుకు సుబ్రహ్మణ్యాన్ని చాలీ చాలని జీతంతో మంచి చదువులే చదివించాడు. సుబ్రహ్మణ్యానికి మంచి కంపెనీలో ఉద్యోగం వచ్చి హైదరాబాదులో సెటిల్ అయ్యాడు. అదే ఆఫీసులో పనిచేస్తున్న సుజాతతో పరిచయమై ఆ పరిచయం ప్రేమగా మారి పెళ్లి చేసుకోవాలనుకున్నాడు. కొడుకు కోరికను కాదనలేకపోయారా తల్లిదండ్రులు. సుజాతనిచ్చి పెళ్లి చేశారు.
అప్పుడప్పుడు పండగలకు వస్తూ ఉండేవారు కొడుకు కోడలు. కోడలిది సంపన్నమైన కుటుంబం. అత్తమామల్ని చిన్నచూపు చూస్తూ ఉండేది. ఈ పల్లెటూరులో సరైన వసతులు లేవని, సౌకర్యాలు లేవని ఊరికి రావడానికి ఇష్టపడేది కాదు. జానకి గారికి చదువు లేదని, చాదస్తం ఎక్కువ అని కోడలు మొహం మీదే చిరాకు పడుతూ ఉండేది. అయినా సరే చిన్నపిల్ల తెలుసుకుంటుందిలే అని జానకి గారు సర్దుకుపోయేది. అయినా కొడుకు కోడలు వచ్చేది ఏదో సంవత్సరానికి ఒక్కసారి నాలుగు రోజులు. ఆ పిల్లకు నచ్చినట్టుగా ఉంటే సరిపోతుంది కదా అని తనలో తానే సర్ది చెప్పుకునేది. కొడుకు పెళ్ళి, రఘురామయ్య గారి రిటైర్మెంటు ఒకదాని వెంట ఒకటి జరిగిపోయాయి. ఆయన పెన్షన్ రాని ప్రైవేట్ ఉద్యోగం చేసి రిటైర్ అయ్యారు. ఉన్న ఎకరం పొలం సాగు చేసుకుంటూ ప్రావిడెంట్ ఫండు బ్యాంకులో వేసుకొని వచ్చే వడ్డీ డబ్బుతో ఆ పల్లెటూరులోనే హాయిగా గడపాలని నిర్ణయించుకున్నారు. అనుకున్నది అనుకున్నట్టుగా జరిగితే అది జీవితం ఎందుకవుతుంది? అనుకోకుండా జానకి గారు అనారోగ్యానికి గురయ్యారు. ఊర్లో ఆర్ఎంపీ డాక్టరు సిటీకి తీసుకెళ్లి టెస్టులన్నీ చేయించమని చెప్పారు. వెంటనే రఘురామయ్య గారు కొడుక్కు ఫోన్ చేశారు. కొడుకు ఈ విషయం కోడలతో చెప్పగానే కోడలు ఇంతెత్తున లేచింది. కావాలంటే మీ అమ్మా నాన్నలకు కొంత డబ్బు పంపించండి, ఆ ఊర్లోనే వైద్యం చేయించుకోమని చెప్పండి, అంతేగాని వారు మన ఇంటికి రావడం నాకు ఇష్టం లేదు అని కరాఖండిగా చెప్పేసింది. సమయానికి సరైన వైద్యం అందని కారణం చేత జానకి గారు మరణించారు. జానకి గారు లేని ఆ ఇంట్లో ఒంటరిగా ఉండలేక రఘురామయ్య గారు కొడుకింటికి హైదరాబాద్ వెళ్లారు. మామగారి రాకని కోడలు సుజాత ఏమాత్రం సహించలేకపోయింది. ప్రతి విషయంలోనూ మామగారిని సూటిపోటి మాటలతో బాధించడం మొదలుపెట్టింది. సుజాత ఆఫీస్ నుంచి వచ్చేసరికి ఒకరోజు రఘురామయ్య గారు సోఫాలో పడుకుని టీవీ చూస్తున్నారు. అది చూసిన కోడలు, మామయ్య గారు ముందు మీరు ఆ సోఫా నుంచి లేవండి. ఇది మీ పల్లెటూరు అనుకుంటున్నారా? ఈ సోఫా మీ నులక మంచమో పడకుర్చీనో అనుకుంటున్నారా? అలా దర్జాగా పడుకుని టీవీ చూస్తున్నారు. ఆ సోఫా ఖరీదెంతో మీకు తెలుసా? రెండు లక్షలు. మీరు ఎలా పడితే అలా వాడడానికి కాదు నేను ఆ సోఫా కొంది అంటూ గట్టిగా అరిచింది. ఆ మాటలకు రఘురామయ్య గారు బిక్క చచ్చిపోయారు. తల దించుకొని తన గదిలోకి వెళ్ళిపోయారు. కొడుకు కోడలు ఇంట్లో అన్నం పెద్దగా తినరు. ఉదయం స్ప్రౌట్స్, ఫ్రూట్ సలాడ్లు, రాత్రికి పుల్కాలు, శాండ్విచ్లు, బ్రెడ్ టోస్ట్లు.
పిజ్జా, బర్గరు ఇలాంటివే తింటారు. రఘురామయ్య గారికి అవన్నీ అస్సలు సహించేవి కాదు. అవి అరగక కడుపు నొప్పి వచ్చేది. అమ్మా సుజాత, నాకు కొంచెం అన్నం పెడతావా? ఇవన్నీ నేను తినలేకపోతున్నాను. కనీసం పెరుగో ఊరగాయో వేసుకొని తింటాను. నా కోసం కొంచెం అన్నం వండమ్మా అని అడిగారు ఒకరోజు. చూడండి మామయ్య గారు, పల్లెటూరు వాళ్ళల్లాగా పెరుగన్నాలు ఊరగాయలు ఇక్కడ ఎవ్వరూ తినరు. మేం పెట్టింది తిని ఓ మూలన పడి ఉండండి. మీరు చెప్పే మెనూలన్నీ రెడీ చేయడం నా వల్ల కాదు అంది. రఘురామయ్య గారు మౌనంగా తలదించుకున్నారు. ఒకరోజు రాత్రి నిద్ర పట్టక రఘురామయ్య గారు హాల్లో అటూ ఇటూ తిరుగుతున్నారు. అదే సమయంలో కొడుకు గదిలోంచి మాటలు వినబడుతున్నాయి. కొడుకు కోడలు దేనికో వాదించుకుంటున్నారు. ఆ మాటలు విన్న రఘురామయ్య గారు హతాశులయ్యారు. మీ నాన్నగారిని భరించడం నా వల్ల కాదు, ఆయన్ని తిరిగి మీ ఇంటికి పంపించేయండి అంటోంది కోడలు. మా అమ్మ కూడా లేదు, తిరిగి మా ఇంటికి వెళ్ళి అక్కడ ఏం చేస్తారు, ఒక్కరే ఎలా ఉంటారు అంటున్నాడు సుబ్రహ్మణ్యం. లేదంటే ఏదైనా ఓల్డేజ్ హోంలో చేర్పించండి. సరే, నువ్వు తొందరపడకు, నేను ఏదో ఒక విషయం ఆలోచిస్తాను, నాకు కొంచెం టైం ఇవ్వు. నీకు నచ్చినట్టుగానే అన్నీ చేద్దాం. మా నాన్నని ఓల్డేజ్ హోంలో జాయిన్ చేయడానికి అన్ని ఏర్పాట్లు చేస్తాను అంటున్నాడు సుబ్రహ్మణ్యం. ఈ మాటలు విన్న రఘురామయ్య గారు అక్కడికి ఒక్క క్షణం కూడా ఉండలేక మరుసటి రోజు కొడుకు కోడలు ఆఫీసులకు వెళ్ళగానే బయలుదేరి ఊరికొచ్చేశారు. అప్పటినుంచి కొడుకు కోడలు కనీసం తన వైపు తొంగి కూడా చూడలేదు. అసలు బతికున్నాడా చచ్చిపోయాడా అని కూడా పట్టించుకోలేదు. కానీ ఇప్పుడు ఇంత ప్రేమ వలకబోస్తూ రోజూ ఫోన్లు చేస్తూ తమ దగ్గరికి వచ్చేయమని ఎందుకు అడుగుతున్నాడో రఘురామయ్యకు అర్థం కావడం లేదు. తర్వాత ఆదివారం ఆఫీస్కు సెలవు కావటంతో భార్యా పిల్లలతో సుబ్రహ్మణ్యం ఊరికి వచ్చాడు. ఆ సమయానికి రఘురామయ్య గారు ఇంట్లో లేకపోవటంతో భార్యా పిల్లలతో సహా పొలానికొచ్చాడు. అక్కడే పక్కన పొలంలో పనిచేస్తున్న రాఘవయ్య గారిని చూసి, అంకుల్ బావున్నారా అని పలకరించాడు సుబ్రహ్మణ్యం. ఆరోగ్యం ఎలా ఉంటుంది అని మామగారిని పరామర్శించింది సుజాత. బాగానే ఉన్నానమ్మా అన్నాడు రఘురామయ్య. పిల్లలు పొలంలో ఆడుకుంటామని గొడవ చేస్తున్నారు, వద్దు, మీరు మొక్కలన్నీ పాడు చేస్తారు అంది సుజాత. సుజీ, నువ్వు వాళ్ళని పొలంలోకి తీసుకెళ్ళు, కాస్త ఎంజాయ్ చేస్తారు, వెనకాలే ఉండి వాళ్ళని చూస్తూ ఉండు అన్నాడు సుబ్రహ్మణ్యం. సుజాత పిల్లల్ని తీసుకొని పొలంలోకి వెళ్ళింది. పొలం గట్టు మీద ఉన్న వేప చెట్టు కింద ఉన్న బెంచీ మీద కూర్చున్నారు రాఘవయ్య, రఘురామయ్య, సుబ్రహ్మణ్యం. అంతలో రాఘవయ్య లేచి వెళ్ళబోతూ ఉండగా రఘురామయ్య, నువ్వెక్కడికి రాఘవయ్య, కూర్చో అన్నారు. మీరిద్దరూ మాట్లాడుకుంటారుగా, మధ్యలో నేనెందుకు అని నవ్వాడు. రాఘవయ్య కూర్చో, పర్లేదు, మేమేం సీక్రెట్లు మాట్లాడుకోవడం లేదులే అన్నాడు రఘురామయ్య.
సుబ్రహ్మణ్యం చాలాసేపు తండ్రిని బతిమాలాడు. నాన్నగారు, ఈ వయసులో మీకు ఈ పంతాలు పట్టింపులు ఎందుకు? మేమే స్వయంగా వచ్చాం మీ దగ్గరికి మిమ్మల్ని తీసుకెళ్ళడానికి. మాతో పాటు వచ్చేయండి. ఈ వయసులో ఈ బాధలన్నీ మీకెందుకు? మాతో వచ్చి హాయిగా ఉండండి. మిమ్మల్ని ఈ వయసులో ఇలా వదిలేశానని నలుగురు నన్ను కూడా నానా రకాలుగా అనుకుంటారు. అది కూడా ఆలోచించండి అన్నాడు సుబ్రహ్మణ్యం. ఇప్పుడు నాకు ఇక్కడ బాగానే ఉంది, నాకు రావాలనిపిస్తే నేనే వస్తాలే అన్నాడు రఘురామయ్య. కాసేపటికి అసలు విషయం బయటపెట్టాడు సుబ్రహ్మణ్యం. నాన్న, ఈ ఎకరం పొలం నాకు రాసెయ్యి. దీని పక్కన ఏదో ఫ్యాక్టరీ వస్తుందట. మనం ఈ పొలాన్ని కొంచెం డెవలప్ చేద్దాం. మీరు మాతో వచ్చేసి అక్కడ హాయిగా రెస్ట్ తీసుకోండి. ఈ విషయాలన్నీ నేను చూసుకుంటాను అన్నాడు సుబ్రహ్మణ్యం. ఇక్కడ రోజు రోజుకి రేట్లు పెరిగిపోతున్నాయి. నాకు పిల్లలు పెరుగుతున్నారు కదా, వాళ్లకు ఉపయోగపడుతుంది. కనీసం ఈ పొలం అమ్మేసి పిల్లల పేర్ల మీద ఫిక్స్డ్ డిపాజిట్లో అయినా వేద్దాం అన్నాడు సుబ్రహ్మణ్యం. ఇప్పుడు ఏం తొందర, నేను వ్యవసాయం చేస్తున్నానుగా అన్నాడు రఘురామయ్య. ఏమీ పండని బీడు భూమిలో ఎన్నాళ్ళు మీరు వ్యవసాయం చేస్తారు? హాయిగా అమ్ముకొని ఆ డబ్బుతో హైదరాబాదులో మంచి ఫ్లాట్ కొనుక్కుందాం నాన్నగారు అన్నాడు సుబ్రహ్మణ్యం. ఆ మాటలకి రఘురామయ్య నవ్వుతూ, నువ్వు మంచి ఉద్యోగం చేస్తున్నావు, నీ భార్య బాగానే సంపాదిస్తుంది, మీరిద్దరూ బాగానే ఉన్నారు. ఈ పొలం మీ అమ్మకి వాళ్ళ పుట్టింటి వాళ్ళిచ్చింది. దీంతో ఏదైనా మంచి పని చేయాలని ఆశపడుతున్నాను అన్నారు రఘురామయ్య గారు. సుబ్రహ్మణ్యం ముఖం రంగులు మారింది. కోపంతో ఊగిపోయాడు. అదేంటి నాన్న, ఇప్పుడు ఇక్కడ ఎకరం ఎంత ఖరీదుంటుందో మీకు తెలుసా? కోటి రూపాయల పైనే ఉంటుంది. ఇంత ఖరీదైన భూమిని మీరు దాన ధర్మాలకు వాడదాం అనుకుంటున్నారా అని సీరియస్గా అన్నాడు. అవును అన్నట్టు తలూపాడు రఘురామయ్య. మా మామగారు లాయర్ అన్న విషయం మీకు తెలుసు కదా, కోర్టులో కేసేశాననుకోండి, మీ కొడుకుగా ఈ పొలం నాకే చెందుతుంది. కానీ ఈ వయసులో మిమ్మల్ని ఇబ్బంది పెట్టడం ఇష్టం లేక ఊరుకున్నాను అన్నాడు సుబ్రహ్మణ్యం అసహనంగా. మీరు ఈ పొలాన్ని మాకు రాసిచ్చేసి మాతో పాటు హైదరాబాద్ వచ్చేయండి. కనీసం చివరి రోజుల్లో కొడుకుతో ఉన్నానన్న తృప్తైనా మీకు మిగులుతుంది. లేకపోతే నేనేం చేస్తానో నాకే తెలియదు. మిమ్మల్ని ఈ వయసులో కోర్టుల చుట్టూ తిరిగేలా చేస్తాను అని కోపంతో అరిచాడు సుబ్రహ్మణ్యం. కోర్టుకెళ్తే వెళ్ళు, నువ్వెక్కడికి వెళ్ళినా ఈ పొలంలో ఒక్క సెంటు భూమి కూడా నీకు రాదు. ఇన్నాళ్ళు నీకు తెలియకుండా దాచిపెట్టిన ఒక నిజం ఉంది. ఆ నిజం ఇప్పుడు నీకు చెప్పాల్సిన అవసరం వచ్చింది. నువ్వు మీ అమ్మకు నాకు సొంత కొడుకు కాదు. మాకు పెళ్ళై పదేళ్లైనా పిల్లలు కలగకపోతే మోపిదేవి గుడిలో నిద్ర చేస్తే పిల్లలు పుడతారని ఎవరో చెప్పిన మాటలు విని నిద్ర చేయడానికి గుడికెళ్ళాం. తర్వాత రోజు తెల్లవారుజామున తిరిగి వస్తూ ఉండగా రోడ్డు మీద ఏడుస్తూ నెలల పిల్లాడిగా నువ్వు కనిపించావు. మీ అమ్మ నేను నిన్ను చూసి ఎంతగానో జాలిపడ్డాం. మనకి పిల్లలు లేరని ఆ దేవుడే మనకి ఈ పిల్లాడు కనిపించేలా చేశాడేమో. నెలల బిడ్డ ఎవరు వదిలిపెట్టారో పొత్తిళ్లల్లో, మనం పెంచుకుందామండి అని మీ అమ్మ అడిగిన మాటల్ని తన కళ్ళల్లో కనిపించిన ఆశని కొట్టి పారేయలేక నిన్ను మాతో పాటు తెచ్చుకుని పెంచుకున్నాం. ఆ తర్వాత మాకిక పిల్లలు పుట్టలేదు అన్నాడు రఘురామయ్య. సుబ్రహ్మణ్యం హతాశుడై చూశాడు. అతని ముఖం కత్తివేటుకు నెత్తురు చుక్కలేనట్టుగా తెల్లగా పాలిపోయింది. అక్కడే ఉన్న రాఘవయ్య, ఇప్పుడు అవన్నీ ఎందుకు రఘురామయ్య, ఈ విషయాలన్నీ చెప్పి పిల్లాడి మనసు బాధ పెట్టడం తప్పు అన్నారు. ఎప్పటికైనా తెలుసుకోవాల్సిందే కదా, తెలుసుకోని అన్నారు రఘురామయ్య గారు. కాసేపు నిశ్శబ్దంగా తల వంచుకుని కూర్చుని తర్వాత వెళ్ళొస్తాను నాన్న అంటూ సుజాతని పిల్లల్ని పిలిచి వెళ్ళిపోయాడు సుబ్రహ్మణ్యం. వెళ్ళిపోయారు సుబ్రహ్మణ్యం కుటుంబం అంతా. ఆ రోజు రాత్రి భోజనం చేశాక రఘురామయ్య ఇంటి ముందు నులక మంచం వేసుకొని పడుకున్నాడు. అదే సమయంలో రాఘవయ్య అక్కడికొచ్చాడు. రఘురామయ్య, ఆ రోజు అక్కడ గుళ్ళో నిద్ర చేసి వచ్చాక జానకి నెల తప్పిందని, నీకు కొడుకు పుట్టాడని నాకు తెలుసు. అవును, అందుకేగా వాడికి సుబ్రహ్మణ్యం అని పేరు పెట్టుకుంది అన్నాడు రఘురామయ్య. మరి నీ కొడుకుతో అబద్ధం ఎందుకు చెప్పావు? అసలు నువ్వు నాకు పుట్టనే లేదు, రోడ్డు మీద దొరికావని చెప్పడం ఎందుకు? నీకు ఆ పొలం ఇవ్వడం ఇష్టం లేకపోతే నేను ఇవ్వను, ఇది నాది అని చెప్పి ఉండొచ్చు కదా అని అడిగాడు రాఘవయ్య. అలా చెప్పుండకపోతే చాలా పెద్ద గొడవ జరిగేది. మా వియ్యంకుడు పెద్ద క్రిమినల్ లాయరు, నన్ను కోర్టుకు లాగి ఏదో విధంగా ఈ పొలం కాజేయాలని చూస్తాడు. వాళ్ళకు అలాంటి అవకాశం ఇవ్వకూడదని ఇలా చేశాను. ఇప్పుడు అర్థమైందా నీకు మా వాడు నా మీద ఎందుకంత ప్రేమ వలకబోస్తున్నాడో? ఈ పొలానికి కోట్లల్లో ధర పలుకుతుందట, అందుకే ఇంటికి రమ్మని నాటకాలు ఆడుతున్నాడు. ఆ పొలం వాడి పేరు మీద రాయించుకొని మళ్ళీ నన్ను ఇంటి నుంచి గెంటేస్తారు, నాకు ఖచ్చితంగా తెలుసు. నా కోడలి మనస్తత్వం, నా కొడుకు మనస్తత్వం అన్నాడు రఘురామయ్య. మరిప్పుడు ఆ పొలాన్ని ఏం చేద్దాం అనుకుంటున్నావు అని అడిగాడు రాఘవయ్య. ఈ రోజుల్లో వృద్ధాశ్రమాల అవసరం బాగా పెరిగిపోయింది. ఆ పొలాన్ని అమ్మి వచ్చిన డబ్బుతో నా భార్య పేరు మీద వృద్ధాశ్రమంలో ఒక బిల్డింగ్ కట్టించమని డొనేషన్గా ఇద్దాం అనుకుంటున్నాను.
ఆ పొలం నా భార్యకు వాళ్ళ పుట్టింటి వాళ్ళిచ్చింది. అనారోగ్యంతో ఉన్న తల్లిని కనీసం పట్టించుకొని, తల్లిపోయి ఒంటరైన తండ్రిని ఆదరించని నా కొడుకుకు ఆ పొలం చెందే కంటే ఇలాంటి మంచి పని ఏదైనా చేస్తే ఆమె ఆత్మకు శాంతి చేకూరుతుంది అని చెప్పాడు రఘురామయ్య. ఇదండి ఈరోజు కథ. ఈ కథ నచ్చితే ఒక లైక్ చేయండి. ఈ కథ పైన మీ విలువైన స్పందనని కామెంట్ రూపంలో మాకు తెలియజేయండి. మరెన్నో ఇలాంటి ఇంట్రెస్టింగ్ కథల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి కథతో మళ్ళీ కలుస్తానండి. అంతవరకు సెలవు.